Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ మార్కెట్ పదహైదు కిలో. అలాగే
ఈరోజు వచ్చిందను సోమవారము తొమ్మిదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, పదహైదు కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్.
వడ్డిపల్లి మార్కెట్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ముప్పై నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ నిలిచింది. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు వడ్డిపల్లి పలమనేరు మార్కెట్ మూడు వందల ముప్పై రూపాయలు. ఎప్పుడూ లేవు ఫ్రెండ్స్ ఇంత ధరలు, ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి భారీగా. ఇలాగే కొనసాగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. ధరలు అయితే కనుక ఈరోజు అన్ని మార్కెట్లోనూ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను friends. Thank you for watching.